రోజు గవర్నర్ గారి ప్రసంగంలో బడ్జెట్ సంబంధించిన ప్రసంగంలో గవర్నర్ గారు ప్రసంగిస్తున్నప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు వారి సభ్యులు చాలా హుందాగా గవర్నర్ గారు ప్రభుత్వం తరఫున ఆయన సందేశాన్ని తీసుకెళ్తున్నప్పుడు వారు చేసింది ఏమాత్రం సబబుగా లేదు గవర్నర్ గారు గత నెల రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి బాగా లేకపోయినా కానీ కంటిన్యూస్గా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నప్పటికీ కూడా ఆయన ప్రత్యేకించి వచ్చి ఆయన ఈరోజుని చాలా ఘనంగా చాలా బలంగా ఈ మెసేజ్ని ఇచ్చినందుకు ముందుగా గవర్నర్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు గవర్నర్ గారి ప్రసంగంలో వైసీపీ అగ్రనాయకత్వం కానీ సీనియర్ నాయకులు కానీ వారి ఎమ్మెల్సీ సభ్యులు కానీ గవర్నర్ గారి ప్రసంగం పత్రులు చించేయడం కానీ లేదంటే వారు ప్రత్యేకించి డిమాండ్ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది చాలా బలంగా మాట్లాడుతూ వచ్చారు ఇది అడిగితే వచ్చేది కాదు అది ప్రజలు ఇచ్చి ఇస్తేనే వస్తుంది బేసిక్గా ఒకటి హయ్యెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది వాళ్ళు ప్రభుత్వం ఫా ఫామ్ చేస్తారు వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికి ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ ఇచ్చినా కానీ వాళ్ళు ప్రతిపక్ష హోదా దక్కేది ఈరోజున ప్రభుత్వంలో సెకండ్ లార్జెస్ట్ పార్టీస్ జనసేన దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగుపెట్టాం లేదంటే ప్రసంగాలను అడ్డుకుంటాం అలా ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం ఇది రైట్ సరైన విధానం కూడా కాదు ఇది ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాం ఇది ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితిలో వస్తుందంటే మీకు రూలింగ్ పార్టీస్ కంటే కూడా రూలింగ్ పార్టీ కంటే కూడా అత్యధికంగా ఇంకొక సీట్లు వాళ్ళకంటే మీరు వస్తే దాని తర్వాత స్థానం మీకు వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వాళ్ళకే ఉంటుంది ఇరవై ఒక్క సీట్లు ఉన్న జనసేన పదకొండు సీట్లు ఉన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది మేము వస్తే తప్ప మేము అసెంబ్లీకి రాము ఇలా గవర్నర్ ప్రసంగాలను అడ్డుకుంటాం అనేది ఇది సరైనది కాదు ఇది ప్రజలందరికీ కూడా తెలియచే తెలియచేస్తున్నాం ఈ సందర్భంలో అందుకని ఇది భవిష్యత్తులో కూడా మేము కోరుకునేది వైసీపీ నాయకుల్ని మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు దాన్ని గౌరవించి మీరు అసెంబ్లీకి రండి మీ స్థాయికి తగ్గట్టుగా మీకు ఎంత ప్ర మీ ప్రశ్న మీకు ఎంత ఇన్ని ప్రశ్నలు అడగాలో దాని తగ్గట్టుగా ఇస్తారు మీకు ఇవన్నీ దాటి గౌరవ మన స్పీకర్ గారు కూడా చాలా గౌరవంగా పదకొండు సీట్లు వచ్చినప్పటికీ కూడా చాలా గౌరవంతో ఇంతకాలం వాళ్ళకి ఇస్తా వచ్చారు ప్రశ్నోత్తర సమయంలో కూడా ఆయనకి ఇచ్చారు గతంలో కూడా ఇవన్నీ ఆయన రావడానికి కూడా ఆయన ఎలా రావాలి ఏం చేయాలి దానికి కూడా చాలా ఇక ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా గతంలో కూడా చేశారు ఫస్ట్ మీరు మరి మనకి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా వీటిని దృష్టిలో పెట్టుకొని వైసీపీ కొంచెం హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది వైసీపీ నాయకులకు కూడా మీకు బాధ్యత ఉంది గవర్నర్ గారి ప్రసంగాన్ని మీరు ఆ విధంగా మీరు ప్రశాంతంగా విని దాన్ని వచ్చే జరుగుతున్న స సమావేశాల్లో మీరు దాని మీద లోటుపాట్లు మీరు చెప్తే బాగుంటుంది తప్ప ఇలా కూర్చోబెట్టే అరుపులు కేకలు ఇది సమంజసంగా లేదు అంటే అర్థాంతరంగా ప్రతిదానికి అసెంబ్లీలోకి రాగానే గొడవ పెట్టుకోవాలి దేన్నైనా విభేదించాలనేది ఇది ఒక చాలా ఒక లో లెవెల్ ఆలోచన విధానం లో లెవెల్ స్ట్రాటజీ అది ప్లీజ్ మీరు అప్గ్రేడ్ అవ్వండి మీరు అప్లిఫ్ట్ చేసుకొని మీరు కూర్చోబెట్టి డెమోక్రటిక్ ప్రాసెస్ గౌరవం ఇవ్వండి మనస్ఫూర్తిగా వైసీపీ నాయకులకి ఇది నా విన్నపం నా విజ్ఞాపన దిస్ వాడ్ ఐ వుడ్ లైక్ టు సే అండ్ నిజంగా కావాలి అంటే మీరు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి పదకొండు సీట్లతోటి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వబడదు రాదు ఎందుకంటే ఇటు ఇస్ చంద్రబాబు గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు డిసైడ్ చేసేది కాదు జనసేన డిసైడ్ చేసేది కాదు దానికి రూల్స్ ఉన్నాయి దానికి రెగ్యులేషన్స్ ఉన్నాయి నామ్స్ ఉన్నాయి